అయోధ్యకాండలో రేపు పట్టాభిషేకం నీకు రామా అన్నాడు దశరథ మహారాజు గారు, అడగకుండా పిలిచి. రాముడు అడగలేదు, అడగకుండానే ఏదో ఆయన్ని పిలిచి, ఇదిగో ఇది చైత్రమాసం, వసంత ఋతువు వచ్చింది కాబట్టి ఈ చైత్రమాసంలో వసంత ఋతువులో చెట్లన్నీ పుష్పించి ఎంతో శోభతో ఉంటాయి, రేపు నీకు పట్టాభిషేకం చేస్తున్నాను. చైత్ర శ్రీమాన్ ఇయం మాస పుణ్య పుష్పితకానన యవ్వరాజ్యాయ రామస్య సర్వం మే ఓపకల్ప్యతాం అన్నాడు. అలాగే నాన్నగారు అన్నాడు. ఇవాళ ఉపవాసం చేయి నీ భార్యతో, రేపు ఉదయం రా అన్నాడు. వెళ్ళాడు, ఉపవాసం చేశాడు. మరునాడు వెళ్ళాడు. ఒక రాత్రిలో మారిపోయింది సందర్భం. కైకమ్మ మందర బోధ చేత నిగ్రహించి వరాలు పుచ్చుకుంది. నవ పంచత వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారీ రామో భవతు తాపస అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేన భరతో మోభిషిచ్యతాం. పద్నాలుగేళ్లు రాముడు అరణ్యవాసానికి వెళ్ళాలి. నచతేన వినా నిద్రా లభతే పురుషోత్తమ మృష్ణమన్నముపానీతామశ్నాతి నచితం వినా అంటారు బాలకాండలో. అక్కడ మృష్ణాన్నం ఉన్నా సరే పక్కన లక్ష్మణుడు లేకపోతే రాముడు తినడు, రాముడు లక్ష్మణుడు పక్కన లేకపోతే రాముడికి నిద్ర పట్టదు. వాళ్ళిద్దరి అనుబంధం అటువంటిది. కాబట్టి ఇప్పుడు లక్ష్మణస్వామికి ఎక్కడ లేని కోపం వచ్చి కోపం వచ్చి కౌసల్య దగ్గరికి వెళ్ళి రాముడు మాట్లాడుతుంటే అన్నాడు, అన్నయ్య చేతకాని వాళ్లే అరణ్యవాసానికి ఎడతానంటామే, ఇంత వృద్ధాప్యం వచ్చినటువంటి తండ్రి రాజ్యం ఏదో తన సొంత ముల్లైనట్టు కైకమ్మ కొడుక్కిస్తాడా? యవ్వనంలో ఉన్న కైకమ్మ మీద ప్రేమ పెట్టుకుని ఆమెకు పుట్టిన కొడుకు కాబట్టి భరతుడికి రాజ్యం ఇవ్వడానికి ఆయన సొంత ఆస్తి అది. రాజ్యం ధర్మ ప్రకారం పెద్ద కొడుక్కి రావాలి. నీ యందు ఏదైనా దోషం ఉంటే నీకు ఇవ్వకుండా ఉండొచ్చు. నీ యందు దోషం ఉందని ఎవరన్నారు? ఒక్క పౌరుణ్ణి అనమను, ఎవ్వడూ నీ యందు దోషం ఆరోపించడు, సుగుణాభిరాముడవి. అటువంటి వాడికి నీకు రాజ్యం ఇవ్వకుండా భరతుడికి ఇవ్వడానికి కామంతో కళ్ళు మూసుకుపోయిన దశరథ మహారాజుకి ఎక్కడ అధికారం ఉంది? ఎవరిని అధిక్షేపిస్తున్నాడు? కన్న తండ్రిని. అనరాని మాటలు అనేశాడు కోపంలో. అన్నయ్య నువ్వు ఊ అను, నీ పక్కన నేను కోదండాన్ని పట్టుకుని నిలబడి ఉండగా ఎవడన్నయ్యా రాజ్యాన్ని తీసుకోగలిగిన వాడు? ఈ కోసల రాజ్యంలో అయోధ్యానగరంలో ఉన్నటువంటి సైన్యాన్నంతటినీ పరిమారుస్తాను, ఎదురు తిరిగితే దశరథ మహారాజు గారి తలకాయ కూడా తీసేస్తాను, ఇదే ముహూర్తానికి నీకు పట్టాభిషేకం చేస్తాను. తండ్రి అయితే ఊరుకోవాలి అన్నయ్య? గురోరప్యవలిప్తస్య కార్యాకార్యమజానత ఉత్పదం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం. ఎంత పెద్దవాడైతే మాత్రం ధర్మం తప్పి ప్రవర్తించినప్పుడు ఎందుకు ఊరుకోవాలి? రాజ్యం వీరభోజ్యం, చంపి అవతల పారేస్తాను దశరథుణ్ణి, నీకు పట్టాభిషేకం చేస్తాను, నీ చేతికి మట్టంటుకొక్కలా, నువ్వు నిలబడు చాలు, నువ్వు అను చాలు అంతే.
రాముడు మాట్లాడలేదు, కౌసల్యతో మాట్లాడాడు. తర్వాత లక్ష్మణుడి వంక తిరిగి ఒక మాట అన్నాడు. ఏమన్నావు ఇందాక? దశరథుణ్ణి చంపేస్తావా? కైకమ్మ నా పట్ల ఎలా ప్రవర్తించింది? ఎప్పుడైనా భరతుడు వేరు నేను వేరు అని అమ్మ చూసిందా? ఎన్నడూ చూడలేదు. భరతుడి కన్నా నన్నే ప్రేమించింది, నేనే తన కొడుకును అనుకుంది. అంత ప్రేమించిన కైకమ్మ ఒక్క రాత్రిలో అంత మారిపోయి నాకు పట్టాభిషేకం వద్దు అని ఊరుకోలేదు. పద్నాలుగేళ్లు నారచీర కట్టుకుని జటాజూటం కట్టుకుని చెప్పులు లేకుండా ఆ దండకారణ్యంలో ఉండమని శాసించింది. అంత ప్రేమైకమూర్తి అయిన అమ్మ ఒక్క రాత్రిలో మారిపోయింది అంటే ఏమనుకోవాలి లక్ష్మణ? అది అమ్మ తప్పు కాదు, దేవతలు అమ్మ బుద్ధిలో ప్రవేశించి అలా అనిపించారు. నిన్న నేను అడగకుండా పిలిచి రాజ్యం ఇస్తానన్న తండ్రి ఇవాళ రాజ్యం ఇవ్వడానికి కుదరట్లేదురా, నిన్ను అరణ్యవాసానికి పంపవలసి వస్తోందన్నాడు. మనస్ఫూర్తిగా కాదు, ఇప్పటికీ నాకే రాజ్యం ఇవ్వాలనుంది, కానీ ఇవ్వలేని స్థితిని పొందాడు. ఏమనుకోవాలి? దైవ ప్రేరణ. ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే మనం ఒక నిర్ణయం తీసుకున్నా నిలబడదు, ఆయన అనుగ్రహించినప్పుడు జరుగుతుంది. మనం ఒక పని అనుకున్నప్పుడు అది జరగకుండా ఈశ్వరుడు ఇంకోలా జరగాలనుకుంటే మన ఎదురుగుండా వచ్చి నిలబడి చెప్తాడు అనుకుంటున్నావా? చెప్పడు, వెనక ఉండి చేస్తాడు. అసంకల్పితమై వేహా యతకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం అనుదైవస్య కర్మ తత్. కొత్త పాపం మూట కట్టుకుంటావే, పరమేశ్వరుడే తండ్రి రూపంలో ఎదురుగుండా తిరుగుతుంటాడు. అటువంటి తండ్రిని చంపేస్తావా? తండ్రిని చంపేసి పాపాన్ని మూట కట్టుకుంటావా? ఆ రాజ్యాన్ని నేను పరిపాలించనా? అటువంటి కైకమ్మని గురించి నింద చేసి మాట్లాడతావా? దీని వెనక ఉన్నవాడు ఈశ్వరుడు రా, ఆయన అనుగ్రహం లేదు, ఆయన అనుగ్రహం మన పట్ల లేదు, అందుకని మనం అరణ్యవాసానికి వెడుతున్నాం. నిన్న రాజ్యం ఇస్తానన్న తండ్రే ఇవాళ రాజ్యం ఇవ్వలేదు. రాజ్యం ఇస్తానంటే తండ్రి, రాజ్యం ఇవ్వనంటే తండ్రి కాకుండా పోతాడా? నిన్నటి వరకు కైకమ్మ నాకు తల్లి కన్నా అధికురాలు, ఇవాళ రాజ్యం భరతుడికి కోరుకుంది కాబట్టి నాకు తల్లి కాకుండా పోతుంది అనుకుంటున్నావా? అలా నింద చేయకూడదు. అది ఈశ్వరుని యొక్క కృత్యము, ఈశ్వరుడు కంటికి కనపడడు. అనుదైవస్య కర్మ తత్. నింద చేసే కొత్త పాపాన్ని మూట కట్టుకోకు. తండ్రిని గౌరవించడం ఈశ్వరుణ్ణి గౌరవించడం. ధర్మ పరిపాలనం చేద్దాం. ఇంతకు ముందు నాకు పట్టాభిషేకానికి సంభారాలు ఎంత ప్రేమగా సర్దావో అంత ప్రేమగాను వాటిని అలాగే చూడు. ప్రదక్షిణం చేసి వెళ్ళాడు. గౌరవనీయమైనటువంటి వస్తువుల జోలికి వెళ్ళేటప్పుడు ప్రదక్షిణ పురస్సరంగా వెళ్ళాలి తప్ప ప్రదక్షిణం చేయకుండా ప్రదక్షిణ పురస్సరంగా వెళ్లకుండా చేయకూడదు. మీరు నన్ను ఇక్కడ కూర్చుని రామాయణం మీద ప్రసంగం చేయండి అన్నారనుకోండి, కోటేశ్వరరావు గారిని వచ్చి కూర్చుని ప్రసంగం చేయవలసిందిగా కోరుతున్నామంటే నేను ఇలా వచ్చి కూర్చోకూడదు, నేను ఇలా ప్రదక్షిణ పురస్సరంగా వచ్చి కూర్చోవాలి. దీనికి నా కుడి చేతి వైపు కుంచి తిరిగి రావాలి. దీనికి ఒక గౌరవం ఉంది, దీనికి ఒక మర్యాద ఉంది. ఇంత విశాలమైన వేదిక మీద ఓ మెత్తటి కుర్చీ వేసి నన్ను ఎందుకు కూర్చోబెట్టారు? కోటేశ్వరరావు అని కాదు, రామాయణం గురించి మాట్లాడుతున్నానని గౌరవం ఇచ్చారు.
రామాయణం గురించి మాట్లాడడానికి నేను ఏ కుర్చీలో కూర్చుంటున్నానో ఆ కుర్చీకి ఒక మర్యాద ఉంటుందో, గౌరవం ఉంటుంది. దానికి ప్రదక్షిణంగా రావాలి, నేను వచ్చి కూర్చోవాలి. ప్రదక్షిణం చేసి వెళ్ళిపోయాడు రాముడు. అది రాముడంటే. విన్నాడు లక్ష్మణస్వామి, నిగ్రహించుకున్నాడు. అన్నయ్య అలాగే నిజమే అన్నయ్య, నేను అలా మాట్లాడకుండా ఉండవలసింది, పద అరణ్యవాసానికి నీతో నేను వచ్చేస్తానన్నయ్య అన్నాడు. అదే లక్ష్మణుడు వాలి తార మాట వినకుండా ముందుకెళ్ళిపోయినట్టు, నువ్వు ఏమైనా చెయ్యి నేను మాత్రం దశరథుడి జోలికి వెళ్ళిపోతానని వెళ్ళిపోయి ఉండుంటే రామాయణంలో ఇవాళ సీతారామ కళ్యాణం చేసినా పక్కన లక్ష్మణస్వామి ఉంటాడు. ఆఖరికి భద్రగిరి రామదర్శనం కోసమని తపస్సు చేస్తే రామచంద్రమూర్తి ప్రత్యక్షమై రాముడిగా అక్కడ వెలియవలసి వస్తే ఒక్క సీతమ్మతో కలిసి వెలియలేదు. ఆయన మహానుభావుడు పక్కన లక్ష్మణస్వామిని కూడా ఉంచుకుని వెలిశాడు. ఎందుకని అంటే ఆ యుగంలో లక్ష్మణస్వామితో ఆయనకున్న అనుబంధం అటువంటిది. రాముడు చెప్పిన మాట విన్నాడు లక్ష్మణస్వామి, ఎంత కోపం వచ్చినా నిగ్రహించుకున్నాడు. నిగ్రహించుకుని అన్నయ్య చెప్పిన ధర్మాన్ని పాటించి అన్నయ్య వెనకాతల వెళ్ళిపోయాడు. నీకు కోపం వచ్చి తప్పు చేసేయడానికి సిద్ధపడ్డం తప్పని నేను అన్నాను. ఇవాళ విన్నావు కాబట్టి అకస్మాత్తుగా కోపాన్ని విడిచిపెట్టడం సాధ్యం కాదు, చెప్పాను కాబట్టి విడిచిపెట్టడం నాకు సాధ్యం కాదు. కానీ అంచెలంచెలుగా ప్రయత్నం అన్నది ప్రారంభం కావాలి. ఎక్కడో అక్కడ అబ్బా మళ్ళీ కోపడ్డానే అని విశ్వామిత్రుడి యొక్క కథ గుర్తొచ్చి, రామాయణంలో సన్నివేశాలు గుర్తొచ్చి కోపం చేత సాధించిన వాడు ఎవరున్నాడు? కాదు, కోపాన్ని పక్కన పెట్టిన వాడు ధన్యాత్ముడు. అందుకు లక్ష్మణుడంత గౌరవాన్ని పొందగలిగాడు అని భావన చేసిన నాడు బుద్ధిలో వచ్చేటటువంటి వైక్లభ్యము దిద్దబడుతుంది. అందుకే కాలంతో సంబంధం లేకుండా రామాయణ పఠనము ఎప్పటికీ మనిషిని మనిషిగా నిలబెడుతుంది. నిలబెట్టి పరమ ధర్మాత్ముణ్ణి చేస్తుంది, ఉత్తముణ్ణి చేస్తుంది, శాంతంగా ఉండేటట్టు చేస్తుంది, ఈశ్వర పథంలో నడవడానికి కావలసినటువంటి శక్తినిస్తుంది. ఆ వినగలిగినటువంటి లక్షణం ఒక్కటి ఉన్నదా చాలు, మనిషి కృతార్థుడైపోతాడు.